బట్టతలతో బాధపడుతున్నారా అధున్నతనమైన పద్ధతిలో హెయిర్ హైదరాబాద్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ అరుణాచలం వచ్చి ఆ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అండి ఇక గిరి ప్రదక్షిణ చేస్తే మనం ఇంకా మన జీవితానికి ఇంతకన్నా సార్థకత ఏముంది అనే భావన కలుగుతుంది అంటే దర్శనానికి వచ్చేటప్పుడు మనం ప్లాన్ చేసుకుని వస్తాం ఒక రెండు మూడు రోజులు ఉందామని అయితే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా ఫుడ్ తమిళ్ ఫుడ్ కొంచెం మనం డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది అలవాటు అవ్వాలన్నా కూడా టైం పడుతుంది మనం ఉండే ఆ రెండు మూడు రోజుల్లోనే సరిగ్గా తినలేము అనమాట అలవాటు అవ్వాలంటే ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా పడుతుంది అనమాట కానీ నాకు అనిపించింది ఎక్కడ దొరుకుతుంది మంచి మీల్స్ తినాలి అందులోనూ ఆంధ్ర ఫుడ్ అయితే ఇంకా బాగుంటుంది ఆ కమ్మగా నెయ్యి కందిపొడి పచ్చళ్ళు ఇవన్నీ తింటే బాగుంటుంది కదా సో నేను అడిగాను కొంతమంది ఎక్కడండి ఏమైనా స్పెషల్ ఉందంటే అమృతం అనే రెస్టారెంట్ ఉంది ప్యూర్ వెజ్ రెస్టారెంట్ చాలా చాలా బాగుంటుందని చెప్పారు సో అది సెర్చ్ చేసుకుంటూ నేను ఇక్కడ దాకా వచ్చేసాను ఇగో ఇటే బయట నుంచి లుక్ అయితే చాలా బాగుందండి నీట్ గా మెయింటైన్ చేస్తారు వీళ్ళు ఫుడ్ కూడా చాలా ప్రామాణికమైన భోజనం ఇక్కడ మనం తినొచ్చు అని చెప్పారనమాట సో అందులో భాగంగా నేను వచ్చేసాను రమణాశ్రమం కంటే వెళ్లే ముందే మనకి కనిపిస్తుంది అండి రాజగోపురం దగ్గర నుంచి అలా మనం నడుచుకుని వస్తుంటే అగ్నిలింగం దాటుకుని ఇలా ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ లో రోడ్ వైపు మనకి బోర్డు ఉంటుంది అక్కడి నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మనం లోపలికి వస్తే ఇదిగో అమృతం అథెంటిక్ ఆంధ్ర వెజ్ రెస్టారెంట్ అని కనబడుతుంది నాకైతే బాగా ఆకలిగా ఉంది ఎప్పుడెప్పుడు ఫుడ్ టేస్ట్ చేద్దాం అనిపిస్తుంది టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు చెప్తాను ముందు లోపలికి వెళ్ళిపోదాం రండి ఓకే మొత్తానికి లోపలికి వచ్చేస్తాను ఆంబియన్స్ అయితే చాలా చాలా బాగుందండి అంటే ఎక్కువ ఎక్కువ చైర్స్ వేసేసి ఫ్లోర్స్ లాగా అలా లేదు కానీ సింపుల్ గా ఉంది బట్ అంబియన్స్ అయితే చాలా బాగుంది అంటే అథెంటిక్ ఆంధ్ర ఫుడ్ టేస్ట్ చేయాలనుకునే వాళ్ళు అరుణాచలంలో అందుకని రావచ్చు అనమాట చూద్దాం ఫుడ్ అయితే ఆర్డర్ చేసిల్స్ చాలా స్పెషల్ అట ఆంధ్ర మీల్స్ చక్కగా నెయ్యి కందిపొడి పచ్చడి ఇవన్నీ ఇస్తారట మీల్స్ అయితే ఆర్డర్ చేసి నాకు అలాగే మా టీంకి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఇక్కడ చాలా స్పెషల్స్ ఉన్నాయి అంటే టూరిస్ట్ ప్లేస్ కదండి చాలా వరకు ఏంటంటే ఫారినర్స్ కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు వాళ్ళ టేస్ట్ కి తగ్గట్టుగా కూడా అంటే వాళ్ళు ఇక్కడ మనలాగా కారం ఉక్కువ లేకపోతే ఎక్కువ నెయ్యి అందులోనే మళ్ళీ ఎక్కువ ఉప్పు అవి వేసి పచ్చళ్ళు కానీ అవి ఎక్కువ టేస్ట్ అయ్యారు కదా వాళ్ళు ఇక్కడికి వచ్చినా వాళ్ళు ఫుడ్ కొంచెం తినాలనుకుంటారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయి మెనూలో మన నార్మల్ సౌత్ ఇండియన్ డిషెస్ అన్నీ ఉన్నాయి నార్త్ ఇండియన్ ఉన్నాయి అలాగే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు తినేటువంటివి ఈ స్పెగిటి టమాటో సాస్ చీజ్ ఇలాంటివన్నీ ఉన్నాయి అన్నమాట అది ప్లేస్ అయితే చాలా నచ్చింది నాకు ఓకే ఫుడ్ వచ్చేసింది ప్లీజ్ థ్యాంక్ యూ కొన్ని కొన్ని ఫుడ్ ఎలా ఉంటాయంటారండి కళ్ళతో తినేస్తాం కదా అలా అనిపిస్తుంది అనమాట చాలా గా ఉంది ప్లేట్ అంతా చక్కగా అరిటాకు వేశారు అంత పచ్చడి ఉంది మూడు రకాల పచ్చడిలు ఉన్నాయి పులిహోర బెండకాయ పకోడి కర్రీ ఇవాళ పర్వాలి అనమాట ఆలు కుర్మా సాంబార్ ఈ పునుగు కర్రీ వడియాలు పెరుగు దోసకాయ పప్పు ఇక్కడ ఆవకాయ పచ్చడి పుదీనా పచ్చడి కొత్తిమీర పచ్చడి ఓకే స్వీట్తో స్టార్ట్ చేద్దాం నెయ్యి వేశారు కమ్మగా ఉంది వేశారు చింతపండు పులిహోర మామూలుగా లెమన్ రైస్ లెమన్ రైస్ అలవాటు అయిపోయింది చాలా మంది బట్ ఇక్కడ చింతపండు పులిహోర పెట్టారు మూడు రకాల చట్నీలు ఉన్నాయి చూద్దాం వీళ్ళు ఫుడ్ మేకింగ్ లో చాలా కేర్ తీసుకుంటారు అంటే ఎక్కడికెళ్ళా మనం ఏదైనా ఫుడ్ టేస్ట్ చేసామంటే బాగుంది అని అనిపించాలి ఒక నలుగురికి మనం సజెస్ట్ చేయాలనిపించాలి మళ్ళీ మళ్ళీ మనం వచ్చినప్పుడల్లా ఇక్కడే తినాలని అనిపించాలి నాకైతే అంత నచ్చింది చాలా స్వీట్ గాని అంటే ఆయిల్ కూడా వీళ్ళు వన్ టైమే యూస్ చేస్తారంట మళ్ళీ రిపీటెడ్గా యూస్ చేయాలి అది ఖచ్చితంగా ఎలా చెప్తున్నామంటే మన టేస్టీ అర్థమైపోతుందండి అర్థమైపోతుంది అండి నెయ్యి తిన్నప్పుడు ఎంత కమ్మగా అనిపించింది అలాగే పికిల్ తాలింపు వేశారు పులిహోరలో తాలింపు వేశారు అది కూడా చాలా బాగుంది నీట్ గా రుచికరమైన ఆహారం అనేది ఇక్కడ అమృతంలో మనం తినచ్చు ఇంకొక చట్నీ ట్రై చేద్దాం దొండకాయ టమాటా చట్నీ అండి ఎంత కమ్మగా ఉందో కందిపొడి నెయ్యి ఖచ్చితంగా ట్రై చేయండి బాగుంటుంది అని చెప్పారు అరుణాచలంలో తమిళ పుట్టే మ్యాక్సిమం చూస్తామండి చాలా తక్కువ తెలుగు భోజనం మనకి దొరకడం అనేది ఆంధ్ర భోజనం లేకపోతే తెలంగాణ స్పెషల్స్ అని ఇలా కంప్లీట్ తెలుగు భోజనం అనేది చాలా తక్కువ ఉన్నాయి అందులో నేను సెర్చ్ చేసి నాకు అనిపించిన పేరే ఇది నేను అనుకున్నాను ఓకే నార్మల్ ఉంటుందేమో అనుకున్నాను కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది వాళ్ళంతా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనేది అంటే ఆ అథెంటిక్ స్టైల్ ఉంటుంది చూసారా వన్ విధానం అనేది పక్కాగా మనం ఆ ఊళ్ళలోకి వెళ్తే ఎలా అయితే ఉంటుందో ఆ టేస్ట్ అనేది అలాగే అనిపిస్తుంది మన వేరే ప్రాంతాల్లో ఉన్న మన ఫుడ్ దొరికితే అసలు మళ్ళీ మామూలుగా ఉంటుంది కదా ఆ ఫీలింగ్ ఓకే మిగతావి ట్రై చేద్దాం యాక్చువల్లీ ఇక్కడ చూడొచ్చు ఆడవాళ్ళు కూడా ఎక్కువ మంది కనిపిస్తున్నారండి సర్వ్ చేసేవాళ్ళు నెయ్యి వేసుకుంటారా పప్పు కావాలా పచ్చడి కావాలా రైస్ కావాలా అని అడుగుతున్నారు ఈ మధ్య చాలా లో లేకపోతే మిగితే చాలా ప్లేసెస్ లో చూస్తున్నాను కదండి ఎక్కువగా వర్క్ చేస్తున్నారు వాళ్ళకి అవకాశాలు బయటకు వచ్చి పని చేస్తున్నారు వాళ్ళు ఓకే దోసకాయ పప్పు వేసుకున్నాను నేను మరి ఈ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం అనిపిస్తుంది వీళ్ళు కేవలం రైస్ బ్రాన్ ఆయిల్ మాత్రమే అంటే పొట్టు పొట్టు నుంచి తయారైన నూనె ఉంటుంది చూసారా ఆ నూనెతోనే వీళ్ళు వండుతారనమాట అది కూడా వన్ టైమే యూజ్ చేస్తారు రిపీట్ అనేది ఉండదు ఉల్లి ఊరగాయ చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూసారా వాటితోటి ఊరగాయ వేసారుండలే ఉంది మిగతా రెండు రోటి పచ్చళ్ళు ఇది మాత్రం ఊరగాయ ఒకటి చిన్ని ఉల్లిపాయలు ఊరిపై కదా బాగా టేస్ట్ అలా బాగుంది ఉట్టిగా తిన్నా కూడా బాగా అనిపిస్తుంది ఓకే ఆల్మోస్ట్ కంప్లీట్ ఎంత తిన్నా లాస్ట్కి పెరుగు వేసుకోకపోతే తిన్నట్టుగా ఉండదు కదా అందుకనే ఎస్ ఇక పెరుగు ఇంకా కమ్మగా ఉన్నాయి తెలుసా చాలా బాగుంది పెరుగైతే ఈ పెరుగన్నంలోకి కాంబినేషన్ ఉల్లి ఊరగాయ కదిరిపోతుంది హ్యాపీగా తినేసి ఫుడ్ కంప్లీట్ చేసేయచ్చు మొత్తానికి నా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది అన్ని స్పెషల్గా ఉన్నాయి కమ్మగా అనిపిస్తున్నాయి అంటే వీళ్ళు వండే పద్ధతి వాడేటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఫ్రెష్ అని అర్థమవుతుంది ప్రతి ఒక్కటి బాగుంది పెరుగు కూడా లాస్ట్ పెరుగు కూడా కమ్మగా ఉంది ఇక్కడ ఎవరికి వాళ్ళకే స్పెషల్గా కి జైన్స్కి గా ఎవరైనా వస్తే వాళ్ళు తినడానికి ఆనియన్స్ వేయకుండా వండుతారట అంటే ఎవరు ఆచారానికి తగ్గట్టుగా వాళ్ళు ఫుడ్ తీసుకుంటుంటారు కదా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఆ విధంగా ప్రిపేర్ చేస్తారు ముందు మాకు ఇలా కావాలని చెప్పేస్తే వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు ఎక్కువ మంది మనం వచ్చినప్పుడు ఇలా మాకు ఆర్డర్లో కావాలన్నా కూడా వీళ్ళు ఇస్తారట బాగుంది చాలా అంటే నీట్గా ఉన్నప్పుడు మనం వదలం కదా ఎవరికైనా సజెస్ట్ కన్నా బాగుంటుంది సో అడ్రస్ కూడా మీరు క్లియర్గా చెప్తాను మనం అగ్నిలింగం దాటుకునే ఇలా ముందుకు వస్తుంటే లెఫ్ట్ సైడ్కి మనకు పెద్ద బోర్డు కనిపిస్తుంది కాళిక అమ్మవారి టెంపుల్ ఆ అమ్మవారి టెంపుల్ తర్వాత కొంచెం ముందుకు రాగానే ఇంకా రమణాశ్రంగా వెళ్ళక ముందే లెఫ్ట్ సైడ్కి అమృతం అని చెప్పి ఇక్కడ ఒక రెస్టారెంట్ అండి లోపలికి త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు మనం నడవాల్సి ఉంటుంది కార్ లో వస్తే ఓకే కట్గా పార్కింగ్ ఉంటుంది పైన స్టే చేయడానికి కూడా ఉంది అలాగే కింద మనకి రెస్టారెంట్ అనమాట కమ్మగా ఆంధ్ర భోజనం తిరిగి వెళ్ళొచ్చు మిస్ అవ్వకండి ఎవరికైనా కావాలన్నా కూడా వాళ్ళకి వీడియో పంపించండి తెలుస్తుంది ఫుడ్ ఎలా మంది ఏంటనే అరుణాచలం వస్తే హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఆంధ్ర మీల్స్ మీరు కూడా తినచ్చు ఇది వాళ్ళకి వీడియో నమస్కారం